పరిగెత్తుతూ ఉంది. ఆమె ఒక్కసారిగా భయంకరంగా మారి నవ్వుతూ, ఈ ఊర్లో ఎవరిని బ్రతకనివ్వను, ఈ ఊర్లో ఒక్క మగాన్ని కూడా బ్రతకనివ్వనని ఆ ఊరికి ఆనుకుని ఉన్న ఆ అడవిలో వెళ్ళిపోతుంది. అప్పటి నుండి రాత్రి పది తర్వాత ఆమె ఎవరైనా యువకుడు అట్నుంచెల్లి వెళ్తే. నమస్తే friends, welcome to Horror Dose with A R. చీకటి కమ్మిన రాత్రి, తెలంగాణలోని కొండపురం అనే చిన్న గ్రామం. ఆ ఊరు మొత్తంలో మౌన మౌనంగా ఒక భయంకరమైన వాతావరణం. ఆకాశంలో చందమామ మబ్బుల వెనకాల కనుమరుగైపోతుంది. ఎక్కడో దూరంలో నక్కల అరుపులు, కుక్కల ఏడుపులు. గాలి భయంకరమైన వేగంతో వీస్తూ చెట్లను ఊపేస్తుంది. రాత్రి పదకొండు గంటల సమయం. ఆ ఊర్లోకి ఒక బైక్ వస్తుంది. ఆ బైక్ లైట్ రోడ్డు మీద కాకుండా ఎటో పైకి చూస్తుంది. ఆ బైక్ నడిపే అతని పేరు రాజు. ముప్పై సంవత్సరాల వయసు. అతనికి క్యూరియాసిటీ చాలా ఎక్కువ. తను ఏ ఊర్లైనా ఏదైనా విచిత్ర కథ వింటే ఆ కథ గురించి తెలుసుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. ఆ ఊర్లో కామ పిశాచి ఉందని ఎవరో అన్నారు. కానీ అది నిజమేనా, అదొక వాదననా? ఆ ఊరు వాళ్ళంతా ఎందుకు అంత భయపడుతున్నారు అని తెలుసుకోవడానికి రాజు ఆ ఊరికి వచ్చాడు. ఊర్లోకి ఎంటర్ అయ్యాక బైక్ ఆపి కాస్త దూరంగా ఉన్న ఒక చిన్న టీ షాప్ దగ్గరికి వెళ్ళాడు. ఆ టీ స్టాల్లో టీ స్టాల్ అతను కాస్త వృద్ధుడు. తన చేతులు వణుకుతున్నాయి. కప్పులో టీ పట్టుకున్నా కూడా తన చేతులు ఇలా షివర్ అవుతున్నాయి. ఆ ముసలాయన టీ ఇచ్చాడు. రాజు టీ తాగుతూ ఆ ముసలాయన అడిగాడు, పెద్దాయన, ఈ ఊర్లో కామ పిశాచి ఉందంట కదా, నిజమేనా అని మామూలుగా కామన్ గా అడిగాడు ఆ పెద్దాయనకి. ఆ పెద్దాయన అప్పుడు ఇలా అన్నాడు, బాబు, రాత్రి పది తర్వాత ఈ ఊర్లో బయట తిరగడం చాలా ప్రమాదకరం. ఈ ఊర్లో ఒక కామ పిశాచి ఉంది. తను మగవారు కనబడితే చాలు వశం చేసుకుంటుంది. ఒక్కసారి తన మాయలో పడ్డారో తన కోరికలన్నీ తీర్చేసి తర్వాత చంపేస్తుంది బాబు అని ఆ పెద్దాయన రాజుకు చెప్తాడు. రాజు ఆ పెద్దాయన మాటల్ని కొంచెం లైట్ తీసుకుని, కామ పిశాచి ఏంది, అది కామ కోరికలు తీర్చుకోవడం ఏంది అని నవ్వుతూ చూస్తాడు ఆ ముసలాయన వైపు. కానీ ఆ పెద్దాయన మాటల్లో ఏదో నిజమున్నట్లు రాజుకు అనిపిస్తుంది. అప్పుడు రాజు ఆ పెద్దాయన అడుగుతాడు, కామ పిశాచి అంటే ఏంటి బాబాయ్, అది నిజమేనా, నువ్వేదైనా చూసావా అని ఆ పెద్దాయన రాజు అడుగుతాడు. ఆ పెద్దాయన రాజు మాటలు విన్నాక నెమ్మదిగా కళ్ళు మూసుకుని భయంతో తల ఊపాడు. ఆ పెద్దాయన మాటల్లో ఏదో ఒక రహస్యం ఉంది. అప్పుడు ఆ పెద్దాయన ఆ కామ పిశాచి గురించి రాజుకు చెప్తాడు. ఈ ఊర్లో ఎప్పుడో పదిహేనేళ్ల క్రితం ఒక అందమైన అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి పేరు సుమతి. ఆ అమ్మాయి ఒక అందమైన ముద్దు గుమ్మ. ఆమె అందాన్ని చూసి ఎంతమంది యువకులు మంత్రముగ్ధులయ్యారో. కానీ ఎవరికి తెలియని విషయం ఏమిటంటే ఆమె ఓ కామ పిశాచిని. ఈ మాటలు విన్న రాజు పూర్తిగా షాక్. రాజు ఆ పెద్దాయనను ఇంకాస్త విస్తారంగా చెప్పండి బాబాయ్ అని అడుగుతాడు. ఆ పెద్దాయన తన చేతులను కట్టుకొని గతాన్ని గుర్తు చేసుకుంటూ చెబుతున్నాడు. పంతొమ్మిది వందల తొంభైలో ఒక అందమైన చిన్న గ్రామం. ఆ గ్రామంలో అందంగా అందరితో ముచ్చటగా ఉండే యువతి సుమతి. ఆమె నవ్వితే చాలు ఊరంతా మైమర్చిపోతారు.
కానీ ఆమె లోపల మాత్రం ఎవ్వరికీ తెలియని ఒక వికారమైన శక్తి పెరుగుతుంది. ఒకరోజు మహేష్ అనే ఒక యువకుడు ఆమె ప్రేమలో పడతాడు. మహేష్ సుమతిని గాఢంగా ప్రేమిస్తాడు. కొన్ని రోజుల తర్వాత తను ఒక్కసారిగా గ్రామం నుండి అదృశ్యమవుతాడు. మళ్ళీ కొంతకాలానికి ఇంకొక యువకుడు అదృశ్యమవుతాడు. అలా ఒక్కొక్కరుగా ఆమెను ఆమెను ప్రేమించిన వాళ్ళంతా కనిపించకుండా పోతుంటారు. అలా కొన్నేళ్లు జరుగుతుంది. అప్పుడు ఈ ఊరి వాళ్ళంతా ఇదేదో సాధారణ విషయం కాదు, ఆమె రూపంలో ఏదో దయ్యం ఉందని, కామ పిశాచమని ఒక రాత్రి గ్రామస్తులు సుమతిని పట్టుకుని గుడిలోకి తీసుకెళ్తారు. ఆ గుడి పూజారి తనపై పూజలు పాటిస్తాడు. అప్పుడు సుమతి ఒక్కసారిగా కామ పిశాచనే అని అందరికీ అర్థమవుతుంది. ఆమెపై తాంత్రిక పూజలు చేస్తారు. అయినా ఎలాంటి లాభం ఉండదు. తాను నవ్వుతూ గుడిలో నుంచి బయటికి పరిగెత్తుతూ ఉంది. ఆమె ఒక్కసారిగా భయంకరంగా మారి నవ్వుతూ, ఈ ఊర్లో ఎవరిని బ్రతకనివ్వను, ఈ ఊర్లో ఒక్క మగాన్ని కూడా బ్రతకనివ్వనని ఆ ఊరికి ఆనుకుని ఉన్న ఆ అడవిలో వెళ్ళిపోతుంది. అప్పటి నుండి రాత్రి పది తర్వాత ఆమె ఎవరైనా యువకుడు అట్నుంచెల్లి వెళ్తే తనను ఓ అందమైన అమ్మాయి పిలిచినట్లు ఆకర్షించినట్టు తన పిలుపుకు ఆకర్షించబడతారో ఆ రోజు అతని చావు ఖాయం. తనతో క్వాలిటీ టైం స్పెండ్ చేసి కొన్ని రోజులకు తనను చంపేస్తుంది. ఒకవేళ ఆ యువకుడు ఎవరైనా తనతో వెళ్తే ఒక టూ త్రీ టైమ్స్ మీట్ అయ్యాక ఆ మనిషి ఎవరైతే తనను కలుస్తున్నాడో ఆ కామ పిశాచిని, తను ఎలా అవుతాడంటే పచ్చగా మారడం అవుతుంది. పచ్చగా మారుతుందంటే అప్పటికప్పుడు తీసుకెళ్లి ఏమైనా పూజలు పరిష్కారాలు చేస్తే ఓకే. ఇంట్లో వాళ్ళు ఏమైనా జాండీస్ అయినా అదైనా ఇదైనా ఊరుకుంటే మాత్రం కొన్ని రోజుల్లో ఒక నెల రోజులు నెల పదిహేను రోజుల్లోపు ఆ వ్యక్తి చనిపోవడం జరుగుతుంది. రాజు ఎక్సైట్మెంట్ తో ఇక ఆ ముసలైన మాటలకు రాజు భయపడుతున్నా కూడా ఎక్సైట్మెంట్ తో ఏమనుకుంటున్నా అంటే కామ పిశాచిని అంటే ఎట్లుంటుందో ఒకసారి చూడాలని చిన్న కోరిక రాజు మధ్యలో కలుగుతుంది. రాజు ఏమనుకుంటున్నా అంటే కామ పిశాచిని కమ్సే కమ్ జీవితంలో ఒక్కసారైనా చూడాలి, ఇక ఈ ఊర్లో ఉంది కాబట్టి నేను కంపల్సరీ చూస్తాను అనుకుని ఆ ఊర్లోనే ఒక రూమ్ రెంట్కి తీసుకుని రాజు నైట్ అయితే అడవి పొంట తిరగడం మొదలు పెడతాడు. ఇక టూ త్రీ డేస్ తర్వాత ఏం చేస్తాడు, రాత్రి పన్నెండు గంటల తర్వాత ఆ అడవిలోకి ఒంటరిగా వెళ్తాడు. కాస్త సమయం గడిచాక చుట్టూ వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. ఒక మృదువైన ఆకర్షణీయమైన శబ్దం రాజుకు వినిపిస్తుంది. రాజు, నువ్వు నన్ను వెతుకుతున్నావా అని రాజుకు వినిపిస్తుంది. రాజు వెనక్కి తిరిగి చూస్తాడు. ఓ అందమైన యువతి నిలబడి ఉంది. ఆ అమ్మాయిని చూస్తే ఎవ్వరు గాని దయ్యం అనుకోరు, కామపిశాచిని అనుకోరు, అంత అందంగా ఉంది. మళ్ళా కామపిశాచిలో ఒక క్వాలిటీ ఏంటంటే కామపిశాచి నీ మనసుకు నచ్చే ఆడదాని రూపం కూడా ధరిస్తుంది. నువ్వు ఎవరైతే నీ క్రష్ ఎవరైతే ఉంటుందో ఆ క్రష్ రూపం కూడా ఆ కామపిశాచిని ధరిస్తుంది. ఆ రూపంలోకి వస్తుంది అన్నమాట ఆ కామపిశాచిని. రాజు మన రాజు గట్టుడు కాబట్టి అడిగేస్తాడు. అసలు ఏమని అడుగుతాడంటే రాజుకు కొంచెం డౌట్ వచ్చి ఇంత అందమైన అమ్మాయి ఊర్లో ఉండడం ఏందని రాజు ఏమని అడుగుతాడంటే అమ్మాయికి నీ నీ నిజ స్వరూపం చూపించు అని రాజు ఒక్కసారిగా అరుస్తాడు ఆ అడవిలో. ఆమె ఒక్కసారిగా భయంకరమైన రూపంలో మారిపోతుంది. నవ్వుతూ వికారమైన దయ్యంలా మారిపోతుంది. రాజు వెనక్కి వెళ్తాడు. తను మాత్రం రాజుపై దాడి చేయడానికి వస్తుంది.
రాజుకు హనుమాన్ చాలీసా వచ్చు కాబట్టి హనుమాన్ చాలీసా చదవడం మొదలు పెడతాడు. ఆ కామ పిశాచి కేకలతో విలవిలలాడుతుంది. ఒక్కసారిగా చుట్టుపక్కల ఒక కాంతి వస్తుంది. ఆమె ఆ కాంతిలో మాయమైపోతుంది. రాజు ఆ రాత్రి ఎలాగోలా మళ్ళా రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చేస్తాడు. తను చూడాలనుకున్న కామపిశాచిని తను చూసేసాడు. చూసేసి తను నార్మల్ గా ఇంటికి వచ్చేసాడు. ఒకవేళ ఆ రోజు తనకు మిస్మరైజ్ అయి తనతో కమిట్ అయితే మాత్రం చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొనేసి వచ్చేది రాజుకు. తను ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసి ఆ ఊరు కాల్ చేసి వెళ్ళిపోదామని ఊరు కాల్ చేసి వెళ్తుంటాడు. ఆ ఊరు దాటాలంటే మళ్ళీ అదే అడవిలో నుంచి దాటాలి. బైక్ మీద రాజు ఎప్పుడైతే ఆ అడవిలో నుంచి వెళ్తుంటాడు, అడవి దాటే సమయంలో రాజుకు మళ్ళీ అదే శబ్దం వినిపిస్తుంది. రాజు, నేను ఇంకా ఇక్కడే ఉన్నాను, నీకోసం ఎదురు చూస్తున్నాను, రా రాజు రా అని రాజుకు పిలవడం జరుగుతుంది. మన రాజు మాత్రం ఎలాంటి శబ్దానికి ఆగకుండా చక్కగా తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఈ కథ మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? ఈ కథ ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ లైఫ్ లో కూడా ఏమైనా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగి ఉంటే కింద డిస్క్రిప్షన్ లో జీమెయిల్ లింక్ పెట్టాను. ఆ లింక్ మెసేజ్ పంపండి. నేను ఆ వాయిస్ లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. Thank you.